ఏపీలో దారుణాలు చోటు చేసుకున్నాయి. కంటికి రెప్పలా కాపాడాల్సిన తన బిడ్డపైనే ఓ తల్లి కర్కశంగా ప్రవర్తించింది. సహజీవనం పెట్టుకున్న వ్యక్తి ఇంటికి వచ్చి వెళ్తుండగా చిన్నారి ఏడుస్తోందని అట్లకాడతో పాప బుగ్గలపై వాతలు పెట్టింది. ఈ ఘటన palnadu జిల్లా సత్తెనపల్లిలో సంచలనం రేకెత్తించింది. అటు ఏలూరు జిల్లాలో ఓ మారుతండ్రి కొడుకును కొట్టి గాయాలపై కారం చల్లాడు. పోలీసులు, స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం palnadu జిల్లా సత్తెనపల్లికి చెందిన మాధవి అనే మహిళ ఇళ్లల్లో పని చేసుకుంటూ జీవనం సాగిస్తోంది. స్థానిక రైల్వేస్టేషన్ వద్ద తన నాలుగేళ్ల కుమార్తెతో కలిసి జీవిస్తోంది. భర్త లేకపోవటంతో అదే ప్రాంతానికి చెందిన మరొక వ్యక్తితో సహజీవనం సాగిస్తోంది. అయితే గత కొద్ది రోజులుగా పాప బయటకు రాకపోవటాన్ని స్థానికులు గుర్తించారు. ఏం జరిగిందోనని ఆరా తీయగా చిన్నారి బుగ్గలపై వాతలను గమనించారు. దీంతో అధికారులకు సమాచారం ఇవ్వగా వారు వచ్చి తల్లిని నిలదీశారు. ఈ క్రమంలో కుమార్తెను వారి కంటపడకుండా దాచిపెట్టిన మాధవి తనకు అసలు కుమార్తే లేదని చెప్పింది. అధికారులు తిరిగి వెళ్లినట్టే వెళ్లి వెనక్కి వచ్చి ఇంటిని పరిశీలించారు. చిన్నారి బుగ్గలపై వాతలుండటంతో తల్లిని ప్రశ్నించారు. గత ఐదు రోజులుగా తల్లి వాతలు పెడుతున్నట్టు చిన్నారి అధికారులకు చెప్పింది. మాధవి సహజీవనం చేస్తున్న వ్యక్తి అప్పుడప్పుడు ఇంటికి వచ్చి వెళ్తాడని, ఆ సమయంలో చిన్నారి గోల చేస్తుండటాన్ని భరించలేని ఆమె చిన్నారికి వాతలు పెట్టినట్టు అధికారులు గుర్తించారు. చిన్నారిని గదిలో నిర్బంధించి వాతలు పెడుతూ పైశాచికత్వం చూపినట్టు తెలిపారు. పాపను రక్షించిన ఐసీడీఎస్ అధికారులు నరసరావుపేట కేంద్రానికి తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు అధికారుల నుంచి వివరాలు సేకరించి మాధవిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. చిన్నారిని హింసించిన ఘటనలో మాధవితో వివాహేతర సంబంధం పెట్టుకున్న వ్యక్తికి ఏమైనా ప్రమేయం ఉందా అనే కోణంలోనూ విచారిస్తున్నారు. అటు ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలోనూ దారుణం జరిగింది. ఓ బాలుడిపై మారుతండ్రి విచక్షణారహితంగా ప్రవర్తించాడు. చార్జర్ వైరుతో బాలుడిని చితకబాది ఆ గాయాలపై కారం పూశాడు. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం బాలుడు తల్లి శారద పదేళ్ల క్రితం గణేష్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుని గొడవల కారణంగా మూడేళ్ల క్రితం విడిపోయింది. అనంతరం గతేడాదిగా పవన్ అనే వ్యక్తితో సహజీవనం సాగిస్తోంది. అయితే పిల్లలు అల్లరి చేస్తున్నారనే నెపంతో పవన్ వారిని చిత్రహింసలు పెట్టాడు. శనివారం రాత్రి మద్యం మత్తులో బాలుడు రాహుల్పై మరోసారి చార్జర్ వైర్తో దాడి చేశాడు. ఆ గాయాలపై కారం చల్లాడు. బాలుడి పరిస్థితి గమనించిన స్థానికులు అతన్ని ఆస్పత్రికి తరలించారు. గత కొంతకాలంగా తమను మారుతండ్రి చిత్రహింసలు పెడుతున్నాడని పిల్లలు ఆవేదన వ్యక్తం చేశారు.